Hi friends, welcome to mydreamsworld. రేయ్, బర్త్డే రోజు నుంచి చూస్తున్నా, ఏంట్రా నీ ఓవర్ యాక్షన్? మీ మమ్మీ మమ్మల్ని తక్కువ చేసి అవమానించడం, నువ్వు వచ్చి సారీ చెప్పడం మా ఇంట్లో నమ్ముతారేమో, నేను కాదు అన్నది మయూక. నమ్మకపోతే పోవే, నువ్వు నమ్మితే ఏంటి, నమ్మకపోతే నాకేంటి? నేను నమ్మకపోతే నీకు వచ్చిన నష్టమేమీ లేదని నాకు తెలుసు, కానీ నీకు నాకు అసలు పడదు. నా తమ్ముడిని నీ చేతిలో పెట్టుకుని ఆడిస్తున్నావు చూడు, అది మాత్రం నాకు నచ్చలేదు అన్నది సీరియస్గా. అందుకేనే నిన్ను డెవిల్ అనేది. నేను చిన్నాని ఆడిస్తున్నానా? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు అని అడిగాడు కోపంగా. మళ్ళీ చెప్తున్నా మిస్టర్ సైక్, ఇంకోసారి మీ మమ్మీ వలన మా తమ్ముడు బాధపడితే మాత్రం బాగోదు అంటూ వేలు చూపించింది. ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, తగ్గు తగ్గు. చిన్న నీకు తోడబుట్టిన తమ్ముడైతే వాడు నాకు బెస్ట్ ఫ్రెండ్, ఎక్కువగా వాగకుండా వెళ్ళు ఇక్కడి నుండి అన్నాడు సీరియస్గా. అసలు నువ్వు మా లైఫ్లో నుండి ఎప్పుడు వెళ్తావో కానీ అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది నాకు. నీ భజన బ్యాచ్ చేసే ఓవర్ చూడలేక చస్తున్నా అన్నది ధ్రువ్ వైపు కోపంగా చూస్తూ. Hi Mayu, hello senior sir అని వినిపించి ఇద్దరు పక్కకి చూసేసరికి రిత్విక నవ్వుతూ దగ్గరకొచ్చింది. నువ్వేంటి ఈ టైంలో అని అడిగింది మయు. రేపు ఎగ్జామ్ ఉంది కదా, నీతో కలిసి చదువుకుందామని వచ్చాను అంటూ ధ్రువ్ వైపు చూసింది. మయు చిటికేస్తూ, హలో, నాతోనా వాడితోనా అని అడిగింది సీరియస్గా. రిత్విక హోష్లోకి వచ్చి నీతోనే నీతోనే అంటూ నవ్వింది. అయితే పద అంటూ ముందు నడుస్తుంటే రిత్విక డిన్నర్ అయిందా సీనియర్ సార్ అని అడిగింది. నీకెందుకు చెప్పాలి అని అడిగాడు సీరియస్గా. అంతే రిత్వి నోరు మూసుకుంది. ఎందుకు రిత్వి వాడిని అడిగి నీ వాల్యూ తగ్గించుకుంటావు? అసలు వీడి ఫీలింగ్ ఏంటో తెలుసా? నువ్వు వాడి కోసం వచ్చి నా కోసం వచ్చినట్లు బిల్డప్ ఇస్తున్నావని అంటూ ధ్రువ్ వైపు చూసింది. ఏయ్ పోవే అంటూ చేయి చూపించి మొహం తిప్పాడు. రిత్విక మాత్రం షాక్. తను వచ్చింది ధ్రువ్ కోసమే, మయు అలా అంటోందా లేక ధ్రువ్ కూడా అలాగే అనుకుంటున్నాడా అనుకుంది. చూడు సైక్, నువ్వేదో తోపు అని తురుము అని ఆడపిల్లలు నిన్ను చూసి నీకోసమే వచ్చారని మాత్రం అనుకోకు అంటూ స్టెప్స్ దిగుతుంటే చిన్న కోసం పోనీలే అని భరిస్తుంటే చాలా ఓవర్ చేస్తుంది అనుకుంటూ కూర్చుని బుక్ తెరిచాడు ధ్రువ్. కిందికి వెళ్ళాక మనం కూడా పైకి వెళ్దాం మయు అన్నది రిత్విక. ఎందుకు? నేను ఆయన గారి కోసం కాదు చదవడానికి వచ్చానని తెలియాలిగా. చూడు రిద్వి, ఎవరో ఏదో అనుకుంటే ఏంటి, నువ్వు క్లారిటీగా ఉండు అంటూ బుక్ తెరిచింది. పది నిమిషాలు చదవగానే కరెంటు పోయింది. పైకి వెళ్ళి చదువుకోండి మయు, పైన లైట్స్ ఉన్నాయిగా అని నిర్మల అనడంతో రిద్వి సంతోషంగా పైకి లేచింది.
అవసరం లేదుమా, నువ్వు ఛార్జింగ్ లైట్ ఇవ్వు అన్నది మయు. రిత్వి గాలి తీసేసిన బెలూన్లా నీరసంగా కూర్చుంది. అబ్బా సరిపోదులే, మీరు వెళ్ళి చదువుకోండి అన్నది. పైన ఆ సైగ్గాడు ఉన్నాడు, ఇప్పుడు వెళ్తే అదే గొడవ అనుకుంటూ, రిత్వి రేపు ఈవినింగ్ నాతో పాటు రా, ఇప్పుడు ఇంటికి వెళ్ళు, ఏటైందిగా టైం అన్నది. అది కాదు మయు, నువ్వే అన్నావుగా ఎవరు ఏమనుకుంటే నీకెందుకు, నువ్వు క్లారిటీగా ఉండు అని, మనం వెళ్ళి చదువుకుందాం పదా అంటూ లాక్కెళ్ళింది. నీకు తెలియదు రిత్వి వాడి సంగతి, మా తమ్ముడి కోసం భరిస్తుంటే చాలా ఓవర్ చేస్తున్నాడు అన్నది సీరియస్గా. మయు తను ఓవర్ చేస్తే మనకేంటి, మనం మనవేళ పోదాం అంటూ పైకి తీసుకొచ్చింది. వీళ్ళు వెళ్ళేసరికి టెర్రస్ అంతా పిల్లలతో నిండిపోయింది. చల్లటి గాలి వీస్తోంది. చందమామ మబ్బుల చాటున హైడ్ అండ్ సీక్ ఆడుతుంటే మయు అలాగే చూస్తూ పిట్టగోడ మీద బుక్ తెరిచి పెన్సిల్తో డ్రాయింగ్ వేయడం మొదలుపెట్టింది. అవును, ఈ లైట్స్ అంతా ఎవరు పెట్టారు అని అడిగింది రిత్వి. మా రెండు బ్లాక్స్ కలిసి రెండు టెర్రస్ల మీద పెట్టారు అంటూ బుక్ మీద వెళ్ళని చకచక కదిలిస్తుంటే రిత్వి మాత్రం బుక్ అడ్డు పెట్టుకుని ధ్రువునే చూస్తోంది. ధ్రువ్ చిన్న ఏదో చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. రిత్వికి కళ్ళ ముందు సీన్ అంతా మారిపోయింది. తను ధ్రువ్ మాత్రమే ఉన్నారు. తను అటువైపు తిరిగి ఉన్న ధ్రువ్ని హక్ చేసుకుని I love you Dhruv అని చెప్పింది. ధ్రువ్ తన వైపు తిరిగి సేమ్ టు you అంటూ లిప్స్ అందుకున్నాడు. అంతే, నెత్తిన టపీమని కొట్టడంతో దెబ్బకి లోకంలోకి వచ్చింది పాప. ఏయ్ ఎక్కడ ఆలోచిస్తున్నావు, ఇది చూడు అంటూ తన డ్రాయింగ్ చూపించింది. రిత్వి అది చూసి వావ్ భలే ఉంది మయ్యూ అంటూ ఆశ్చర్యంగా చూసింది. ఐదు నిమిషాల్లో ఇంత అద్భుతంగా సూపర్ మయ్యూ అంటూ మెచ్చుకుంది. ఇదేం చూసావు, నా పెయింటింగ్స్ చాలానే ఉన్నాయి అన్నది పెయింటర్ పాప. అవునా, మరి ఇన్నాళ్ళు చూపించలేదు అని అడిగింది రిత్వి. దేనికైనా టైం రావాలి అంటూ కళ్ళెగరేసింది. నా బొమ్మ గీస్తావా అని అడిగింది రిత్వి. హో, పొట్రేట్ అంటారు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా, ఏదో ఒకరోజు వేస్తా అంటూ నవ్వింది. మయు you are unique యార్, ఎలా ఇన్ని స్కిల్స్, స్టడీస్, డ్యాన్స్, పెయింటింగ్, నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ పెట్టి పుట్టాలి అన్నది రిత్విక. ఆ నేనే ధ్రువ్ అంటూ ఫోన్ మాట్లాడుతూ వీళ్ళ ఉన్న వైపు నుంచి వెళ్ళాడు ధ్రువ్. మయు చీచి ఏక్ అంటూ చూస్తుంటే ఏ తనకేం తక్కువ హీరో అన్నది నవ్వుతూ రిత్విక. అలా అయితే నువ్వే చేసుకో తల్లి అంటూ కూర్చుంది మయూక. నిజంగానా అంటూ పక్కన కూర్చుంది రిద్వి. దెబ్బకి లైఫ్ అంటే విరక్తి వచ్చి పారిపోతావు అంటూ బుక్ తెరిచింది మయూక. అరగంట తర్వాత సన్నగా మొదలైంది వాన. అంతే, పిల్లలంతా పరుగో పరుగు. వాన సడన్గా పెద్దదవడంతో స్టెప్స్ దగ్గర ఫాస్ట్గా దిగుతూ మయు చూసుకోకుండా ముందు దిగుతున్న ధ్రువ్ మీద పడింది. ధ్రువ్ సర్రున వెనక్కి తిరగగానే మయూక పెదవులు ధ్రువ్ బుగ్గ మీద సైన్ చేశాయి.
ఏయ్ చూసుకోలేవా అని అడిగాడు ధ్రువ్ పిచ్చ కోపంతో. మయూకి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. చేతులు చల్లబడి మాట తడబడుతుంటే సారీ అంటూ వెళ్ళిపోయింది. అబ్బో డెవిల్ మొహానికి సారీ చెప్పడం కూడా వచ్చా అనుకుంటూ వెళ్ళిపోయాడు ధ్రువ్. వారం రోజుల తరువాత మయూర్ నిర్మల ఊరు వెళ్ళారు ఏదో పని మీద. మయూక కాలేజీలో బండి పార్క్ చేస్తుంటే సుజిత్ తన పక్కనే బండి పార్క్ చేసి హాయ్ మయూక గుడ్ మార్నింగ్ అని నవ్వాడు. గుడ్ మార్నింగ్ అంటూ తను వెళ్ళిపోయింది. మధ్యాహ్నం ల్యాబ్లో సడన్గా సిస్టమ్స్ ఆగిపోయాయి. స్టాఫ్ వచ్చి చెక్ చేస్తున్నారు. సార్ ఈ వీక్లో ఇది థర్డ్ టైం ఇలా ఆగిపోవడం అన్నది నీరసంగా మయూక. నెట్వర్క్ అడ్మిన్ సూర్య చూస్తున్నాం కదా, కాసేపు మీరంతా బయట వెయిట్ చేయండి అనడంతో అందరూ బయటకు వచ్చి ఎదురుగా ఉన్న చెట్ల కింద సెటిల్ అయ్యారు. ఏంట్రా మయూర్ రాకపోవడంతో గాలి తీసేసిన బెలూన్లా అయ్యారు అంటూ పంకజ్ వైపు సందీప్ వైపు చూసి నవ్వింది సుష్మా. అవును నువ్వెందుకు వెళ్ళలేదు అని అడిగింది శ్వేత మయూక వైపు చూసి. నాన్నకి ఇబ్బంది అవుతుంది కదా అందుకే వెళ్ళలేదు అన్నది. సుజిత్ తన టీంతో వచ్చి హాయ్ ఏంటి ఇక్కడ కూర్చున్నారు అని అడిగాడు. సిస్టమ్స్ హ్యాంగ్ అవుతూ ఆఫ్ అవుతుంటే సూర్య సార్ చెక్ చేస్తున్నారు, అందుకే ఇక్కడ కూర్చున్నాం అని చెప్పింది రిత్విక. ఈ ప్రాబ్లం లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నది. అప్పటికే సూర్య సార్ ఎన్నోసార్లు సాఫ్ట్వేర్ మార్చడం అప్డేట్ చేస్తూనే ఉన్నారు. ఒక పని చేద్దాం అంటూ అందరి వైపు చూశాడు సుజిత్. అందరూ తన వైపు చూశారు ఏం చెప్తాడా అని. సగం సిస్టమ్స్ మాత్రమే ప్రాబ్లం, మిగతా సగం బాగానే ఉన్నాయి. సో ఓల్డ్ సిస్టమ్స్ మార్చేసి కొత్తవి కావాలని అందరం కలిసి ప్రిన్సిపల్ గారికి చెప్దాం, ఏమంటారు అని అడిగాడు. ఎవరు ఏం మాట్లాడలేదు. మేము ఫ్రెషర్స్ కదా, మా మాట వింటారా అని అడిగింది రిత్విక. ముందు అడిగితేనే కదా తెలిసేది అంటూ అందరి వైపు చూశాడు. మయు వైపు మాత్రం చూడటం లేదు. వీడేంటి నీ వైపు తప్ప అందరి వైపు చూస్తున్నాడు అని అడిగింది శ్వేత మయుతో. ఎహే చూడకపోతే పోని, అన్నీ నీకే కావాలి అన్నది మయు సీరియస్గా. ఏమంటారు వెళ్దామా అంటూ మళ్ళీ అడగడంతో అందరూ మయు వైపు చూశారు. సుజిత్ కూడా తన వైపు చూసి అంటే మయూక ఓకే అంటే మీకు ఓకే అంతేనా అన్నాడు నవ్వుతూ. మయూక పైకి లేచి చూడు సుజిత్, నువ్వు ఎటు స్టూడెంట్స్ లీడర్గా పోటీ చేస్తున్నావు, మా బదులు నువ్వే వెళ్ళడుగు అన్నది సూటిగా. Why not, తప్పకుండా వెళ్తా మీ అందరి కోసం అంటూ వెళ్ళిపోయాడు. సిస్టమ్స్ వర్క్ చేస్తున్నాయని చెప్పడంతో అందరూ ల్యాబ్లోకి వెళ్ళారు. ఈవినింగ్ కాలేజీ నుండి ఇంటికి వెళ్తుంటే మయూక బండి సడన్గా ఆగిపోయింది. చూస్తే పెట్రోల్ అయిపోయింది. అబ్బా తమ్ముడు చూసుకుంటాడని నేను వదిలేశా, ఇప్పుడెలా అంటూ ఆలోచిస్తుంటే కారులో నుండి ధ్రువ్ వెంకీ తనని క్రాస్ చేసి వెళ్ళారు. రేయ్ మచ్చా, మయూక బైక్ ఆగిపోయింది అనుకుంటా అన్నాడు వెంకీ. ధ్రువ్ కారు సైడ్కి తీసుకుని తనని రమ్మను అన్నాడు. అదేంట్రోయ్ కొత్తగా నువ్వు మయు మీద సానుభూతి ఒలకపోస్తూ అని అడిగాడు ఆశ్చర్యంగా. సానుభూతి లేదు అనుభూతి లేదు, చిన్న ఊరు వెళ్తూ చెప్పి వెళ్ళాడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఆ డెవిల్ని కాస్త చూస్తూ ఉండమని. అందుకే. అయితే నేనెందుకు, నువ్వే వెళ్ళు అన్నాడు వెంకీ. నేను వెళ్తే అది యాటిట్యూడ్ చూపిస్తుంది, నువ్వు వెళ్ళు. ఓకే అంటూ కారు దిగి మయూక దగ్గరికి వెళ్ళి, మయూ ఏంటి ప్రాబ్లం అని అడిగాడు. పెట్రోల్ అయిపోయింది అంటూ సీరియస్గా చూసింది. సరే పద, ధ్రువ్ కారులో వెళ్ళి తెచ్చుకుందాం అన్నాడు. రాత్రి జరిగింది గుర్తొచ్చి ధ్రువ్ని ఫేస్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది మయూకాకి. మయూక రావడానికి ఆలోచిస్తుంటే, ఏంటి మయూ ఇంకా ఆలోచిస్తున్నావు, పద అన్నాడు. వద్దులే వెంకట్, మీరు వెళ్ళండి అన్నది. ఏంట్రా నేను వచ్చి ఆమె గారి చేతులు పట్టుకుని రమ్మని బ్రతిమలాడాలా అని అడిగాడు కారులో నుండి తల బయటకు పెట్టి. అంత అవసరం లేదు వెళ్ళు అన్నది సీరియస్గా. అది కాదు మయూక, మీ తమ్ముడు నిన్ను చూసుకోమని వాడికి అప్పగించాడు అన్నాడు నవ్వుతూ. ఏయ్ వెంకీ మంకీ, కొట్టానంటే గూబ గుయ్యమంటుంది, అప్పగించడమేంటి అన్నది సీరియస్గా. అప్పటికి కాని వెంకీకి తను అన్నది అర్థం కాలేదు. అంటే నా ఉద్దేశం అది కాదు మయూ, చిన్న అంటూ సర్ది చెబుతుంటే, రే రారా, రిజర్వ్లోకి వస్తున్నప్పుడు పెట్రోల్ చూసుకోవాలని కూడా తెలియదు, కానీ నువ్వు బ్రతిమలాడే కొద్దీ హొయలుపోతోంది అన్నాడు ధ్రువ్. అంటూ చేయి కారు వైపు చూపించింది మయు. నీ యాటిట్యూడ్ మాత్రం పీక్స్ తల్లో అంటూ వెళ్ళిపోయాడు వెంకీ. ధ్రువ్ కారు ముందుకు పోనిచ్చాడు. మయూక బండిని ముందుకు నడిపిస్తూ తీసుకెళ్ళింది. సుజిత్, రాజేష్ బైక్ మీద వచ్చి తన ముందు ఆగారు. సైక్ గాడు పోయాడు, జిడ్డుగాడు వచ్చాడు అనుకుంది. ఏమైంది మయూక అని అడిగాడు రాజేష్. పెట్రోల్ అయిపోయింది అంటూ సీరియస్గా చూసింది. సుజిత్ నువ్వు తనని డ్రాప్ చేయి, నేను పెట్రోల్ ఫిల్ చేయించుతాను అన్నాడు రాజేష్. అవసరం లేదు అంటూ మయూక బండితో సహా నడుస్తుంటే, మయూక ప్లీజ్ ప్రతిదీ తప్పుగానే అర్థం చేసుకోకు, ఆడపిల్లవి ఇలా రోడ్డు మీద ఇబ్బంది పడుతున్నావు, నాకు బాధగా ఉంది. సరే నాతో రావద్దు, బండి నాకిచ్చి నువ్వు ఆటోలో వెళ్ళు అన్నాడు సుజిత్. మయూక ఆలోచిస్తుంటే, ప్లీజ్ యార్, ఇక్కడ ఎక్కడా పెట్రోల్ బంకులు కూడా లేవు అన్నాడు మళ్ళీ. సరే రేపు కాలేజీకి తీసుకురా, నేను ఆటోలో వెళ్తాను అంటూ బండి స్టాండ్ వేసింది. రేయ్ నేను ఇక్కడే ఉంటా, కానీ నువ్వు నా బండి మీద వెళ్ళి పెట్రోల్ తీసుకురా అన్నాడు సుజిత్. ఓకేరా అంటూ బండి స్టార్ట్ చేశాడు రాజేష్. మయూక అటుగా వెళ్తున్న ఆటోని ఆపి ఎక్కబోతుంటే మయూక అని పిలిచాడు వెంకీ. ఆ అంటూ చూసేసరికి చేతిలో పెట్రోల్ ఫిల్ చేసిన బాటిల్. వెంకీ సుజిత్ దగ్గరకు వచ్చి తప్పుకోరా పిల్లమచ్చా అంటూ కీస్ తీసుకుని బండిలో పెట్రోల్ ఫిల్ చేసి, నువ్వు ఎటు రావని ధ్రువ్ నీకోసం పెట్రోల్ తీసుకొచ్చాడు అంటూ కొంచెం దూరంలో ఆగిన కారు చూపించాడు. మయూకాకి చాలా ఆశ్చర్యం వేసింది. కామ్గా వెళ్ళి బండి కీస్ తీసుకుని స్టార్ట్ చేసి thanks Sujith అంటూ ముందుకు వెళ్ళి ధ్రువ్ ముందు ఆపి thank you psych అంటూ ఓ స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయింది. సుజిత్ చేసేది లేక తన బండి ఎక్కాడు.
ఇంటికి వచ్చాక టీ తాగుతూ తనకెంతో ఇష్టమైన గార్డెన్లో కూర్చుని తన ఫ్రెండ్స్ అదే ఆ మొక్కలతో మాట్లాడుతూ, ఈ మధ్య ఆ సైక్ గాడి విషయంలో నా అంచనా ఎందుకు తప్పవుతోంది అన్నది. అవి కామ్గా ఉన్నాయి. ఓ మీకు కూడా షాక్ కదా అంటూ నవ్వింది. కానీ వాడు చిన్నప్పటి నుంచి నన్ను బాధ పెడుతూనే ఉన్నాడు. చివరికి తమ్ము కూడా ఒక్కోసారి వాడి వైపే ఉంటాడు. అందుకే వాడంటే కోపం. బట్ స్టూపిడ్, తమ్ము చెప్పాడని నన్ను అలా వదిలేకుండా పెట్రోల్ తెచ్చిచ్చాడు అంటూ నవ్వుకుంది. మయూకా అంటూ కింద నుంచి ఎవరో పిలవడంతో పైకి లేచి కిందకి చూసింది. తమ కాలనీలో ఉండే ఒక అమ్మాయి పిలుస్తోంది. పక్కనే సుజిత్. వీడేంటి ఇక్కడ అనుకుంటూ సీరియస్గా చూసింది. ఇతను నీకోసం వచ్చాడు అంటూ ఆ పిల్ల వెళ్ళిపోయింది. ష్, ఇంటి వరకు వచ్చాడు జిడ్డుగాడు అనుకుంటూ కిందకి వెళ్ళి ఏంటి అని అడిగింది సీరియస్గా. I'm sorry మయు, నేను ఇంటి వరకు రావడం నీకు నచ్చదు, బట్ తప్పలేదు అంటూ మయు కాలి పట్టి బయటకు తీశాడు. మయు వెంటనే కాలు చూసుకుంటే లెఫ్ట్ లెగ్ పట్టీ లేదు. చటుక్కున తీసుకుని thanks, ఇంక వెళ్ళు అంటూ వెళ్ళిపోతుంటే, హేయ్ ఆగు మయూకా, ఇంత దూరం వస్తే ఒట్టి థ్యాంక్సేనా అని అడిగాడు. ష్ అంటూ తన వైపు తిరిగి, చూడు సుజిత్, ఇది రేపు కాలేజీలో కూడా ఇవ్వొచ్చు, అలా కాకుండా ఇంటి వరకు వచ్చావంటే నీ ఉద్దేశం ఏంటో బాగా అర్థమైంది అన్నది సీరియస్గా. అప్పుడే బజార్ నుంచి వస్తున్నారు రేఖ, సరళ. వీళ్ళని చూసేశారు. సరళ ఎవరతను అంటూ సుజిత్ వైపు చూపించింది. ఏమో మన కాలనీ అబ్బాయి అయితే కాదనుకుంటా రేఖ అంటూ సాగదీసింది సరళ. సుజిత్ అర్థమైంది కదా, ఇది చాలు మయూక, సరే ఒక గ్లాస్ వాటర్ ఇస్తే వెళ్ళిపోతా అన్నాడు. మయు కొంచెం దూరంలో ఉన్న షాప్ చూపించి, అక్కడ గ్లాస్ ఏం కర్మ, బాటిల్ వాటర్ దొరుకుతాయి, పోయి తాగు అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. సుజిత్ నవ్వుకుంటూ, చాలా చాలా టఫ్ డార్లింగ్ నువ్వు అంటూ పెద్దగా అనేశాడు. రేఖ, సరళ యాంటీలు వినేశారు. సుజిత్ విజిల్ వేసుకుంటూ తన బండి స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. డార్లింగ్ అన్నాడంటే వీళ్ళ మధ్య ఏదో ఉందనేగా అన్నది రేఖ. చచా, మయు అలాంటిది కాదు, తనని చిన్నప్పటి నుంచి చూస్తున్నా. వాడెవడో ఎవరిని అన్నాడో పూర్తిగా తెలియకుండా మనం ఒక నిర్ధారణకి రాకూడదు అంటూ సరళ వెళ్ళిపోయింది. చూద్దాం అంటూ తమ బ్లాక్ వైపు వెళ్ళింది రేఖ. నెక్స్ట్ డే రిత్విక, శ్వేత, సుష్మా మయూక ఇంటికి వచ్చారు. సుజిత్ ప్రిన్సిపల్తో మాట్లాడి కొత్త సిస్టమ్స్ కొన్ని కావాలనే ప్రతిపాదన తెచ్చాడంట. ఆయన చూద్దామని మాట ఇచ్చారంట అన్నది సుష్మా. మొత్తానికి కుర్రోడు బాగానే కష్టపడుతున్నాడు అన్నది రిద్విక. మరి ఇప్పుడు వాడికి రెండు టార్గెట్స్, ఒకటి ఎలక్షన్స్లో గెలవడం, రెండోది మయూ దృష్టిలో హీరో అవ్వడం అన్నది శ్వేత.
అది విని సుష్మా రిద్వి నవ్వుతుంటే మయు కోపంగా చూసింది ముగ్గురి వైపు. అసలు ఒకటి చెప్పండి మీ ముగ్గురు, మీ దృష్టిలో అబ్బాయి ఎలా ఉండాలి అని అడిగింది రిత్విక. హే నేను చెప్తా నేను చెప్తా అంటూ సుష్మా ఎగురుతుంటే సరే చెప్పు అన్నది రిత్వి. మంచి హైట్, కలర్ ఏదైనా పర్లేదు, సంపాదన బాగా ఉండాలి, ముఖ్యంగా అందరినీ అర్థం చేసుకోవాలి అన్నది నవ్వుతూ. నీ మొహం, అది అడిగిందేంటే అబ్బాయి మనకు నచ్చాలంటే ఏ క్వాలిటీస్ ఉండాలి అని, నువ్వేమో కాబోయే భర్త ఎలా ఉండాలో అని చెప్తున్నావు అన్నది శ్వేత. ఓహో దట్టా, I think వాటో వాటు అన్నది భుజాలెగరేస్తూ సుష్మా. సరే నువ్వు చెప్పు అంటూ శ్వేత వైపు చూసింది రిత్వి. నాకు హైట్ కలర్తో ప్రాబ్లం లేదు, కానీ జోవియల్గా ఉండాలి, అందరినీ నవ్విస్తూ అన్నది. అలా అయితే సర్కస్లో బఫూని చేసుకో, నవ్విస్తూనే ఉంటాడు అన్నది సుష్మా. అలా కాదు, మంచి స్టాండప్ కమెడియన్ని చేసుకో, ఇద్దరు కలిసి కామెడీ షోలు చేసుకోవచ్చు ఎంచక్క అన్నది రిత్వి. నువ్వు చెప్పు ఈసారి అంటూ తన వైపు చూసింది శ్వేత. నాకు అంత ఈజీగా ఎవరు నచ్చరు, అందులోనూ నాకు కొంచెం భయం బెరుకు ఎక్కువ, సో నాకు అవి దూరం చేసి నాకు దగ్గరవ్వాలి, ధైర్యం గట్స్ ఉండాలి అన్నది నవ్వుతూ. చివరి రెండు ఓకే, కానీ ముందు చెప్పినవి అయితే ధ్రుసార్లో లేవే అంటూ ఐమూలగా చూసింది శ్వేత. సుష్మా మయు ఆశ్చర్యంగా చూసేసరికి రిత్విక శ్వేత నెత్తిన ఒక్కటి వేసింది. సరే నువ్వు చెప్పు మయు అంటూ ముగ్గురు తన వైపు చూశారు. నేనెప్పుడూ అంత దూరం ఆలోచించలేదు అంటూ నవ్వుతుంటే, మాకు లేచిన దగ్గర నుంచి అదే పని మరి అంటూ ఎగాదిగా చూసింది శ్వేత. చెప్పు మయు ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే, ఆడపిల్లలకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళ అభిప్రాయాలకి ఆలోచనలకి విలువ ఇవ్వాలి, ఒక్క మాటలో చెప్పాలంటే మా నాన్నలా ఉండాలి అన్నది. అది విని ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తున్నారు మయు వైపు. ఆ జనరేషన్ కాబట్టి అలా నడిచింది, ఇప్పుడు కష్టం యార్ అన్నది శ్వేత. అలా అయితే నన్ను గెలవడం కూడా కష్టమే అన్నది ధీమాగా. సరేనే, ఒకవేళ నువ్వు అనుకున్న క్వాలిటీస్ ఉన్నవాడు దొరికితే నువ్వే ప్రపోజ్ చేసావా అని అడిగింది రిత్వి. చేయను అంటూ తల అడ్డంగా ఊపింది. ఏ ఎందుకు చేయవు? ట్రెండ్ మారింది, ఇప్పుడు అమ్మాయిలే ఫస్ట్ ప్రపోజ్ చేస్తున్నారు అంటూ రిత్విక వైపు చూసి నవ్వింది శ్వేత. మయూక ట్రెండ్ సెట్టర్ అంటూ నవ్వింది రిత్విక. కాసేపు కబుర్లు చెప్పుకుని కిందకి వచ్చారు నలుగురు. Rekha aunty evening walk complete చేసుకుని రావడం చూసి రిత్విక తన దగ్గరకు వెళ్ళి, హాయ్ ఆంటీ బాగున్నారా అని అడిగింది నవ్వుతూ. రేఖ ఎగాదిగా చూస్తూ, నిన్ను ఎక్కడో చూశానే అన్నది. అదే ఆంటీ ఆ రోజు రెస్టారెంట్ దగ్గర చూశారు అంటూ నవ్వింది. ఓ నువ్వా, అంటూ వెనక ఉన్న మయూని చూసి వాళ్ళ ఇంటికి వచ్చావా అని అడిగింది. అవునాంటీ, మయూక నా బెస్ట్ ఫ్రెండ్ అన్నది నవ్వుతూ. మంచిది అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోయింది రేఖ. పాపం ధ్రువ్ వాళ్ళ ఫాదర్ చాలా గ్రేట్, అసలు ఈవిడిని భరిస్తున్నందుకు అంటూ దండం పెట్టింది శ్వేత. నలుగురు నవ్వుకున్నారు. రిత్విక ధ్రువ్ దగ్గర నేను ప్రేమిస్తున్నానని చెప్తుందా? చెప్తే ధ్రువ్ ఎలా రియాక్ట్ అవుతాడు? తర్వాతి అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.